నాకైతే పెద్దగా డ్రెస్సులు లేవు, వేసుకున్నది వేసుకుంటాను, చిరాకు పడకండి. అండ్ ఈరోజు అయితే థర్డ్ డే. ఈరోజు కొంచెం లేట్ అయ్యారు. బండి కొంచెం స్టార్టింగ్ ప్రాబ్లం ఉంది.
బండి స్టార్ట్ అయింది.
ఇంకేం లేదు, నేను మార్నింగ్ లెగడమే పెద్ద వింత అయిపోయింది. రోజు ఇదే నాకు తంతు. బేగా లేకపోవడం వల్ల రైడ్స్కి నేను లేట్ అయిపోతున్నాను. అండ్ ఫైనల్గా ఎర్నింగ్స్ అనేవి తక్కువ కనిపిస్తున్నాయి. నిద్రలేమి సమస్య అనుకుంటున్నాను, లేట్గా పడుకుంటున్నాను. ఏటో ఇది నాకు ఎప్పుడు మారుతుందో ఏటో నాకేం అర్థం కావడం లేదు. దీనివల్ల చాలా సఫర్ అవుతున్నాను.
మాదేమైనా వచ్చిందండి? ఓకే ఓకే చెప్తా.
అండ్ రైడ్స్ అయితే స్టార్ట్ చేశాను. ఎదురు చూస్తున్నాను ఒకవేళ కానీ ఇంకా ట్రిప్స్ వస్తాయేమో అని. నాకు అంత అయితే ట్రిప్స్ అయితే రావు ఇప్పుడు, ఎందుకంటే ఆన్ చేసిన వెంటనే ట్రిప్స్ అయితే రావు. ఓ నా టైం బాగుంది, ఆన్ చేసిన 1 మినిట్లో ట్రిప్ వచ్చింది. ఓకే, ట్రిప్ నేను యాక్సెప్ట్ చేసి వెంటనే ఇంకా వెళ్ళాల్సిందే, ఎందుకంటే ప్రతి ట్రిప్ నాకు అవసరమే. నేను చాలా లేట్ అయిపోయాను ఈరోజు, 11:30కి ఎంత ఆన్ చేసినట్టున్నాను. ట్రిప్ యాక్సెప్ట్ చేసి పర్సన్ ఎక్కించుకొని ఇంకా కస్టమర్ లొకేషన్ తీసుకెళ్ళి దించేసి ఇదే ఇంక వర్క్. ట్రిప్స్ కంటిన్యూ అయితేనే నాకు డబ్బులు. మధ్యలో ఒక్కొక్కసారి ట్రిప్స్ అయిపోతూ ఉంటాయి, ఇదో ప్రాబ్లం. ఎందుకంటే ఏమో తెలీదు, సడన్గా ట్రిప్స్ అయిపోతాయి, మళ్ళీ తర్వాత సడన్గా ట్రిప్స్ వస్తాయి, చెప్పలేం. అనుకున్నట్టుగానే సడన్గా ట్రిప్స్ అయిపోయాయి. నాకు తెలుసు ఇక్కడ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను చాలా ఎక్స్పీరియన్స్ చేశాను ఇలాగా. అప్పుడు దాకా ట్రిప్స్ వస్తే వెంటనే సడన్గా ఒక అరగంట గంట కూర్చోబెడతాడు. ఒక ఆవలింతలు వస్తున్నాయి, నిద్ర ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు, నిద్ర అయితే వస్తుంది నాకు. మళ్ళీ ట్రిప్ వచ్చింది, ఇంకా ట్రిప్ని మళ్ళీ కంటిన్యూ చేయడం మొదలెట్టాను. ఎందుకంటే ఒక్కొక్కసారి అనుకుంటున్నాను కదా, నాకు తెలుసు ఇందులో ట్రిప్ సడన్గా ఒక్కొక్కసారి అయిపోతాయి. ఆగిపోయాయంటే ఒక్కొక్కసారి పావు గంట అరగంట కూర్చోబెడతాడు, మళ్ళీ సడన్గా వచ్చాయంటే ఇంక అన్నీ దడ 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 వేసుకుంటూ వెళ్ళిపోతాడు. సరే, ఏదైతే మనకు కలిసి వచ్చింది. ఇంకా కస్టమర్లు ఎక్కించుకోవడం, డబ్బులు తీసుకోవడం, దించడం, ఇదే పని. ఇంకా కంటిన్యూటీ చేయడం వల్ల మనకు ఇంకోటి ఏంటంటే కస్టమర్ని వేగంగా వెళ్ళి, అంటే మన కస్టమర్ దగ్గరికి వేగంగా వెళ్ళి అండ్ కస్టమర్ని దించేసి మళ్ళీ వేగంగా ఇంకొక ట్రిప్ వేసుకుంటే, ట్రిప్ తీసుకుంటే మాత్రం ఇంకా ఆ ట్రిప్ అన్నది కన్సిస్టెన్సీ అయిపోద్ది, కంటిన్యూ అయిపోద్ది. సడన్గా కస్టమర్లను దించడం లేట్ అయినా నెక్స్ట్ ట్రిప్పు యాక్సెప్ట్ చేయకపోవడం అలాంటివి జరిగిందనుకోండి, వెంటనే ఇంకా ట్రిప్లో వేయడం నెమ్మదిగా తగ్గిస్తాడు. ఇది బాగా గమనించాను, నాకైతే బైక్ ట్యాక్సీలు బాగా తెలిసింది ఇదే మ్యాటర్. ఇవన్నీ ఏమైందో నాకు తెలియదు కానీ కొంచెం డిజీనెస్గా ఫీల్ వస్తుంది. కొంచెం ట్రిప్పులు కంప్లీట్ చేసి ఇంటికి వెళ్ళి కొంచెం భోజనం చేసి కాసేపు రెస్ట్ తీసుకుందాం అనిపిస్తుంది. డ్యూటీ అయితే ఆపేస్తున్నాను, కొంచెం రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోవడం బెటరు. మళ్ళీ కావాలంటే 6:15కి వర్క్ స్టార్ట్ చేశాను. మరి ఏం చేస్తాం, నాకు డబ్బులు లేకపోతే, మరి ఒకవేళ నిద్ర కానీ లేకపోతే నాకు రాడ్ రంబోలా అయిపోద్ది. సో కుదిరినంత వరకు నిద్ర అన్నది నాకు చాలా ఇంపార్టెంట్. ట్రిప్ అన్నది మళ్ళీ స్టార్ట్ చేశాను. అంటే ట్రిప్ కూడా వచ్చింది, టైం బాగుంది. ట్రిప్ స్టార్ట్ చేశాను. ట్రిప్ వచ్చేయడం వల్ల కస్టమర్ దగ్గర ట్రిప్ వెళ్ళిపోయి కంటిన్యూగా ఇంకా ట్రిప్స్ చేయడం మొదలెట్టాను. మరి నైటు ట్రిప్స్ ఎలా ఉంటాయంటే ఒక్కొక్కసారి చాలా బాగుంటాయి, ఒక్కొక్కసారి ట్రాఫిక్ ఎక్కువైపోవడం వల్ల ట్రిప్స్ మనం ఒక్కొక్కసారి క్యాన్సిల్ అయిపోవాల్సి వస్తూ ఉంటుంది. సో ఇంకా ఏంటి, నాకైతే నిద్రలేని సమస్య వల్ల నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. దానివల్ల నేను వర్క్ సరిగ్గా చేయలేకపోతున్నాను. ఆ విషయం నాకు ఇంకా చాలా క్లారిటీ వచ్చింది. అండ్ అంటే ట్రిప్పులు తీసుకోవడం, ఇంకా ఖచ్చితంగా కస్టమర్ల దగ్గరికి వేగంగా వెళ్ళి మళ్ళీ కస్టమర్ని పికప్ చేసుకుని దించితే కానీ నెక్స్ట్ ట్రిప్ నాకు పర్ఫెక్ట్గా రాదు. ఎందుకంటే ఇందులో ఇంతే, బైక్ ట్యాక్సీలో అంతే, ఇంకేం చేయలేం. ఒకసారి కస్టమర్ని దించిన తర్వాత ఇంకొక ట్రిప్ కానీ యాక్సెప్ట్ చేయకపోతే ఇంకప్పుడప్పుడు అలా అనిపిస్తుంది, ఇంకేం చేయలేం అబ్బా. సో ఇంకా వెంటనే బీచ్ రోడ్ దగ్గర ట్రిప్ తీసుకున్నాను, కస్టమర్ని దించాను.
ఏం చెప్తాం, ఏం చెప్తాం, ఏటని చెప్తాం. ఈరోజు అయితే రైడ్లు పెద్దగా లేవు, ఏదో అడపదడప వస్తున్నాయి. చూద్దాం, ఒకవేళ మంచి రైడ్లు వస్తే ఖచ్చితంగా చేస్తాను. కానీ ఈ చుట్టుపక్కల షార్ట్ రైడ్స్ చేస్తాను కదా, సో అందుకే రైడ్స్ అయితే సరిగ్గా లేవు. ఈ రోజు ఇన్కమ్ అయితే పక్కన పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి.
అండ్ మళ్ళీ రైడ్ వచ్చింది, ఆ రైడ్ని యాక్సెప్ట్ చేసి వెంటనే కస్టమర్ దగ్గరికి పరిగెట్టాను. సో మధ్యలో పాయింట్ ఏంటంటే రైడ్ అయిపోయింది, అంటే రైడ్ క్యాన్సిల్ చేసేసారు. మళ్ళీ కూర్చుని అటు ఇటు తింగర ఆలోచనలు, మళ్ళీ ఆలోచనలు మొదలైపోతూ ఉంటాయి, ఏంటి ఎలా అయిపోయింది, ఏం
ఓ రాడ్డు ట్రాఫిక్ అండి బాబు అస్సలు.
ట్రాఫిక్ని చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే ఎందుకు మళ్ళీ నేను ఆ మొబైల్ మౌంట్ ఓపెన్ చేసి అది తీసేపోతే మళ్ళీ సిగ్నల్ వదులుతాడని భయంతో నేను తీయలేదు. ట్రాఫిక్ అయితే ఘోరంగా ఉంది వెంకోజీపాలెం దగ్గరలోనే. పెద్ద ట్రాఫిక్లో నుంచి బయటపడ్డాను, రైడ్ వచ్చింది, ఆ కస్టమర్ని దించేసాను. ఆ ట్రాఫిక్ చూస్తే నా ఫ్యూజులు పోయి ఇదేం ట్రాఫిక్ రా బాబు, ఈరోజు ఇరుక్కుపోయానేమో అని. సరే మొత్తానికి ఈరోజు పూర్తిగా ట్రిప్పులు కంప్లీట్ చేద్దామని ఆలోచనతో లాస్ట్ ట్రిప్ తీసుకున్నాను. ఇంకా అది కూడా కంప్లీట్ చేశాను. ఇదిగోండి ఈ రోజైతే మాత్రం ఇన్కమ్ 672 రూపీస్ అయింది. 20 ట్రిప్స్ చేశాను. నాకైతే పర్లేదు అనిపించింది. సో ఇంకా కంటిన్యూగా నాకు తెలిసింది ఏంటంటే కన్సిస్టెన్సీగా చేస్తూ ఎవ్రీడే మార్నింగ్ లేచినట్టయితే మాత్రం ట్రిప్స్ ఇంకా బాగా వస్తాయి, ఇంకా ఎర్న్ చేయొచ్చు. నాకు సరిగా నిద్రలేని సమస్య ఉండడం వల్ల దీన్ని బేగా లేచి నేను రెక్టిఫై చేసుకోలేకపోతున్నాను, అది నాదే ప్రాబ్లం. కానీ ఖచ్చితంగా మాత్రం అమౌంట్ అనేది బాగానే గ్యాదర్ చేయొచ్చు. ఇంకా అది ఇంక చెప్పాల్సిందేం లేదు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకుంటున్నారు అంతే, చేసుకోవాలి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. కొంచెం లేట్ అయినా ఖచ్చితంగా మీకు రిప్లై అయితే మాత్రం వస్తుంది. అండ్ ప్లీజ్ నాకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే.